బొమ్మలు ఫ్రెండ్స్. బొమ్మలన్నీ ఉంటాయి అన్న ఆల్వేస్.
చెప్పండి. చెప్పండి మీరే. అంటే క్వాలిటీలో మంచిది వాడతాం అంతే.
ఎందుకంటే టెడ్డీ బేర్స్ చూడండి భలే ఉన్నాయి కదా.
నార్మల్ ఇవి కూడా షాంపూలు పెట్టినామా, అవి మీకు ఇట్లా వుడ్ కొత్త దాంట్లో చేస్తారు. ఇవి వుడ్ ఇట్లా అప్ అండ్ డౌన్ ఇగో దగ్గర కూడా ఉన్నాయి, కానీ మేము సేల్ చేసే లోపలనే మా దగ్గర
బాల్స్, టెడ్డీ బేర్స్ చూడండి. అంటే చిన్న పెద్ద ఉన్నాయి అన్నీ, స్మాల్ బిగ్గు.
ఇవి తక్కువకు వస్తాయి కావాలంటే. ఇగో మేము సేల్ చేసే లోపలనే క్రాస్ అయిపోతాయి. ఇవి కొత్త వుడ్ తయారు చేస్తారు. ఇవి.
జస్ట్ ఇచ్చే రేటు.
ఇప్పుడు మేము ఇది సేల్ చేయాలంటే మాకు నష్టం. ఇది ఇగో నయా వుడ్ చూడండి, ఇప్పుడు కొత్త వుడ్ ఇట్లా అయిపోతాయి ఇవి. మేము అందుకే ఇట్లాంటివి తేవాలంటే మేము కస్టమర్కి అమ్మే లోపల మీకు ఆ బోర్డులు కొనుక్కుంటే వేస్ట్ అవుతాయి. అందుకని అవి వేస్ట్ బోర్డులు తీసుకొని
దీంట్లో బొమ్మలు
మా దగ్గర ఊరికే అట్లా డిస్ప్లేకే పనికి వస్తాయి అవి.
ఎన్ని బొమ్మలు ఉన్నాయి ఫ్రెండ్స్. చిన్న చిన్న టెడ్డీ బేర్స్,
ఇప్పుడు మీకు ఏంటంటే స్ట్రైకరు ఇవన్నీ 200 అవుతాయి.
సింహ, పులులు, టెడ్డీ బేర్లు. అవి చిన్న పిల్లలు ఫ్రెండ్స్, బాగున్నాయి కదా టెడ్డీ బేర్స్. ఈ పెద్ద టెడ్డీ బేర్ నాకు ఈ బాగా నచ్చినాయి ఫ్రెండ్స్.
కాయిన్స్ తోటి నువ్వే 200 అవుతుంది. అందుకని కాయిన్ స్ట్రైకర్ అంతా.
అసలు టెడ్డీ బేర్ భలే ముద్దు ముద్దుగా బాగున్నాయి కదా. అసలు చూడండి ఎంత బాగున్నాయి, ఎంత బాగున్నాయో. నేను కుర్చీస్ అన్న షాప్ పేరు, షాప్ పేరు,
ఏం మా షాప్ అంతా వీడియో తీస్తున్నారా? ఆహా, యూట్యూబ్లో పెడతారా?
అడ్రస్ ఏంటన్నా ఇక్కడ మనకి
యూట్యూబ్లో పెడతారా?
అడ్రస్ ఏంటి మీది?
ఇది మిర్యాలగూడ,
ఏంటిది? మిర్యాలగూడ. Okay okay,
మిర్యాలగూడ, మిర్యాలగూడ మల్కాజ్గిరి,
Malkajgiri.
మీ మల్కాజ్గిరి మీ.